నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని గృహ కార్మికుల నియామక కార్యాలయాలలో పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాస ఉద్యోగి ఏడు వేల ఐదు వందల దినార్లు డబ్బు దొంగిలించి కువైట్ దేశం వదిలి పారిపోయాడని చెప్పేసి ఆ యొక్క సంస్థ యజమాని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఒక గృహ కార్మికుల నియామక కార్యాలయం నుంచి ఒక ప్రవాస ఉద్యోగి ఏడు వేల ఐదు వందల దినార్లను దొంగిలించి కువైట్ దేశం విడిచి పారిపోయాడని ఆరోపిస్తూ జహరా పోలీస్ స్టేషన్లో ఆ కంపెనీ యజమాని ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే ఆ యొక్క సంస్థలో కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్న ఆసియా ప్రవాసుడికి వ్యతిరేకంగా సంస్థ యజమాని న్యాయవాది ఫిర్యాదు చేశాడు. అతని వయస్సు పెరగడం మరియు అనారోగ్యం కారణంగా సంస్థ నిర్వహణ బాధ్యతను యజమాని తాత్కాలికంగా ఆ యొక్క ప్రవాసుడికి అప్పగించాడు. అయితే ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఉద్యోగి ఆ యొక్క సంస్థ యొక్క అకౌంట్లు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పుగా రాసి అనారోగ్యం నుంచి కోలుకున్న తర్వాత యజమాని నిర్వహించిన తనిఖీలలో ఈ మోసం బయటపడింది. దీంతో పాటు ఆ యొక్క ప్రవాస ఉద్యోగి పనికైతే రాలేదన్నమాట. ఆ తర్వాత అతన్ని సంప్రదించడానికి ప్రయత్నించాడు, కానీ అతని యొక్క ఫోన్ కలవలేదు. అతని యొక్క ఇంటి దగ్గరికి వెళ్ళి చూసినా కానీ అతడు లేడనమాట. తర్వాత మోసపోయాడని తెలుసుకున్న యొక్క యజమాని మనం చూసుకుంటే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం అతను దేశం విడిచి పారిపోయాడని చెప్పేసి తనకు న్యాయం చేయాలని చెప్పేసి పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో ఆ యొక్క యజమాని పేర్కొనడం జరిగింది. యజమానికి అనారోగ్యం వచ్చిన తర్వాత ఎంతో నమ్మకంతో ఆ యొక్క సంస్థ ఏదైతే ఉందో ఆ యొక్క కార్యాలయాన్ని, కంపెనీని నీ చేతిలో పెట్టినప్పుడు నువ్వు నమ్మకంగా పనిచేసేది పోయి నమ్మక ద్రోహం చేసి డబ్బులు దొంగిలించి దేశం వదిలి పారిపోవడం ఎంతవరకు సమంజసమో అర్థం కాలేదన్నా. ఎందుకంటే చాలా తక్కువ మంది మాత్రమే ఇలా నమ్మకం పెట్టుకుని ఉంటారు. ఇలా మోసం చేసిన సందర్భాలలో ప్రవాసులంతా ఈ విధంగానే ఉంటారని చెప్పేసి ఒక ఆలోచనకైతే ఆ యొక్క యజమానులైతే వచ్చేస్తారన్నమాట. ఒకరు ఇద్దరు చేసిన తప్పు వల్ల ఆ ప్రభావం అనేది ప్రవాస సమాజం మీద పడుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.